Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో HWO ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఒకే డౌట్ అడుగుతున్నారు, సార్ HWO ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్డేట్ ఏమున్నది, మనకు జూన్ 24వ తారీఖున ఎగ్జామ్ పరీక్ష ఉంటుందా లేదా, వాయిదా పడే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ ఇదే డౌట్ అయితే అడుగుతున్నారు. మరి ఈ యొక్క వీడియోలో పూర్తి డీటెయిల్స్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు చాలా మందికి ఇదే డౌట్ అయితే ఉంది. ప్రస్తుతం ఇన్ని రోజులు మనము టెట్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యాం కాబట్టి ఇప్పుడు టెట్ ఎగ్జామ్స్ ముగిశాయి. ఇప్పుడు HWO ఎగ్జామ్ కి మళ్ళీ ప్రిపరేషన్ కావాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. ఇలాంటి తరుణంలో అసలు జూన్ 24 అని చెప్పినటువంటి మరి tspsc HWO ఎగ్జామ్ అనేది అదే రోజున మరి పెడుతుందా లేదా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. అయితే మనకున్నటువంటి తాజా అప్డేట్ ప్రకారం, తాజా సమాచారం ప్రకారము ఈరోజు కొంతమంది మరి HWO aspirants అయితే కొంతమంది టీజీపీఎస్సి మనకు కార్యాలయానికి వెళ్ళి మరి పరీక్షను వాయిదా వేయాలి సార్, యూజీసీ నెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మరి పరీక్షను వాయిదా వేయాలని చెప్పేసి వాళ్ళు ఒక వినతి పత్రం ఇచ్చి కోరడం అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులను కోరడం అయితే జరిగింది. వాళ్ళు దానికి ఇచ్చినటువంటి రిప్లై ఏంటంటే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి బాబు, మాక్సిమం అయితే పోస్ట్ పోన్ అయితే జరగకపోతుండొచ్చు. ఒకవేళ యూజీసీ నెట్ ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ అనేది మేము కూడా మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. అయితే ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ షెడ్యూల్ రోజు ఉన్నటువంటి ఎగ్జామ్ ఆ రోజున మ్యాక్సిమం లేకుండా మరి 1-2 రోజులు అటు ఇటుగా పెట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నది అన్నట్లుగా వాళ్ళు అధికారులు చెప్పడం అయితే జరిగిందంట. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం మేరకు మనకు జూన్ 24వ తారీఖుననే మనకు HWOకి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే సిబిటి మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఖచ్చితంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మిత్రులందరూ కూడా కంపల్సరిగా మరి మీరు ఎలాంటి అపోహలకు వెళ్లకుండా, అంటే డేట్ రాలేదు కదా, ఎగ్జామ్ డేటే రానప్పుడు ఇంకా మనం చదవడం ఏంది అట్లా అనుకుంటే కనుక మిమ్మల్ని మీరు మోసం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ప్రిపరేషన్ ఆల్రెడీ అయిపోయింటే కనుక రివిజన్ చేయండి. ఒకవేళ అది వాయిదా పడినా కానీ ఒక 20 డేస్ 10-20 డేస్ కన్నా ఎక్కువగా అయితే మరి పోస్ట్పోన్ చేసేటటువంటి అవకాశమే లేదు. ఒకవేళ మనం అనుకుందాం నెక్స్ట్ చూసినట్లయితే జూలైలో మనకు డిఎస్సి ఎగ్జామ్స్ గనక వాళ్ళు పెట్టాలనుకుంటే గనక అప్పుడు పునరాలోచిస్తారు. కానీ ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్స్ కూడా వాయిదా పడేటటువంటి ఛాన్సే ఎక్కువగా ఉన్నాయి. టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత మనకు అటు డిఎస్సి పరీక్షల మీద అలాగే హ్వో పరీక్షల పైన ఖచ్చితంగా మనకు దీనిపైన క్లారిటీ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. హెచ్డబ్ల్యూఓకి సంబంధించి మాత్రం ఖచ్చితంగా గ్రూప్ 1 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ క్లారిటీ వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ ఈ రోజు మరి హ్వో మిత్రులు చాలా మంది హ్వో ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అభ్యర్థులు అయితే మరి టీజీపీఎస్సీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అధికారులను కలిసి సో ఎగ్జామ్ ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి ఒక వినతి పత్రం ఇచ్చారంట. సో దానికి అవకాశాలు తక్కువ అని చెప్పేసి అధికారులు చెప్పడం అయితే జరిగిందంట. ఫిరిబి మేము చూస్తాము, ఆలోచిస్తామని చెప్పారంట. సో ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నటువంటి సమాచారం మేరకైతే ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ కాదు. కాబట్టి మరి పోస్ట్ పోన్ అయినా కాకపోయినా కానీ మీ యొక్క ప్రిపరేషన్ ఆపితే మాత్రం ఇన్ని రోజులు చదివింది మాత్రం మీరు ఇన్ని రోజులు చదివిందంతా కూడా వృధా అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మిత్రులందరూ కూడా గమనించాలి. ఖచ్చితంగా మనకు ఎగ్జామ్ డేట్ ఎప్పుడైనా ఉండని, నువ్వు హాస్టల్ వార్డెన్కి అప్లై చేసావా లేదా, ఓకేనా? సో నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసావు, బస్ ఫిక్స్ అయిపో అంతే. నీకు కావలసింది మరి గవర్నమెంట్ ఉద్యోగం, అది సాధించే వరకు నీ యొక్క ప్రయత్నం అనేది చేస్తూనే ఉండు. మరి ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇంకా మీరేమనుకుంటున్నారు మరి హ్వో ఎగ్జామ్ కి సంబంధించి మీ యొక్క ఒపీనియన్ ఏంటి? అంటే వాయిదా పడాలని చెప్పేసి అనుకుంటున్నారా, లేకపోతే మరి అదే రోజున ఎగ్జామ్ జరగాలని చెప్పేసి అనుకుంటున్నారా? సో కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.